హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మరొక వీడియోతో వచ్చేసాము ఫ్రమ్ సెలెక్టివ్స్. ఎస్ఆర్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. వీళ్ళ కలెక్షన్స్ గురించి అయితే తప్పకుండా చెప్పాల్సిందే, because వీళ్ళ వెరైటీ అయితే మార్కెట్లో ఎక్కడ కంపేర్ చేసినా కూడా కొత్తగా ఉంటుంది అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గా. అండ్ ఈ వీడియో స్పెషల్ వచ్చేసి కంప్లీట్ కాటన్స్ అండి, cord sets and three piece sets, summer special అనమాట. మనకి ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాం కదా, మే జూన్ వరకు కూడా సమ్మర్ కంటిన్యూ అవుతుంది. అండ్ లెగ్గిన్స్ కానీ ఇలాంటివి వేసుకుంటే ఎంత డిస్కంఫర్ట్ ఉంటుందో, అదే cord sets కానీ త్రీ పీస్ కానీ వేసుకుంటే ప్యాంట్స్ కానీ మొత్తం డ్రెస్ కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము ఫుల్ డే వేసుకున్న. సో ప్రైస్ రేంజ్ కూడా చాలా తక్కువగా ఉంది. అండ్ ఈ వీడియో ఆఫర్ ఏంటంటే మీరు ఏవైనా టూ పిక్ చేసుకుంటే టూ థౌసండ్ రూపీస్కే వస్తాయి. అదే మీరు సింగిల్ పీసెసే కావాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో మీకు ఇంకెలా కావాలంటే అలాగా కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయి. మొత్తం కాటన్సే, స్కిప్ చేయకుండా చూడండి. విత్ లొకేషన్ అంత డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి వాట్సాప్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Welcome back to Selective. So ఈసారి కూడా మళ్ళీ మీకు regular wear, daily wear, office వేర్కి బడ్జెట్లో తీసుకొచ్చాం new set of collection. Miss కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. So first collection black and red కాంబినేషన్లో అయితే భాగల్పూరి కాటన్లో తీసుకొచ్చేసాం ఈ డిజైన్ అయితే. సో బ్యూటిఫుల్ కలెక్షన్, అంటే చాలా మటుకు అందరూ ఇష్టపడే కాంబినేషన్. ప్లస్ ఈ భాగల్పూరి కాటన్స్ అనేవి మనం క్లాత్ తీసుకొని స్టిచ్ చేపిస్తాము. సో అలాంటిది మనకు రెడీమేడ్లోనే ఓన్లీ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది ఈ సెట్ అయితే. సో దుపట్టా చూడండి, బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కాటన్తో వచ్చేసింది. దుపట్టాకు మనకి బార్డర్స్ కూడా వచ్చాయి ట్రెడిషనల్ స్టైల్లో. V neck, trending V neck ప్యాటర్న్తో తీసుకున్నారు. ఇది కూడా మనకి బాటమ్ వచ్చేసి plain contrast red colour bottom వచ్చేసింది. సో వేసుకుంటే ఎంత క్లాసీ లుక్ ఉంటుంది. ఎథ్నిక్ యూస్కి కూడా చాలా బాగా యూజ్ అయ్యే item. M to double X L sizes అయితే అవైలబుల్. సో ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ కలెక్షన్ సేమ్ భాగల్పూరి కాటన్లోనే ట్రెండింగ్ కలర్తో తీసుకొచ్చేసాము. Beautiful purple colour shade dupatta చూడండి. సో లెంది దుపట్టాస్ హ్యాండ్లూమ్ కాటన్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. Beautiful colour combination, two tone shade లాగా వచ్చేస్తుంది మనకి క్లాత్ కూడా, అండ్ కాంట్రాస్ట్ స్టైల్లో వచ్చేసింది. సో అందరూ ఇష్టపడే కలెక్షన్ ఇదైతే. సో పక్కా ఆర్డర్ పెట్టుకోండి. బాటమ్ కూడా మనకి స్ట్రెచబుల్ బాటమ్ వస్తుంది. సో సేమ్ టూ థౌజండ్కి టూ ఆఫర్లోనే ఇది కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అజ్రక్ కలెక్షన్ అండి. సో చాలామంది అజ్రక్స్ కూడా అడుగుతూ ఉంటారు స్టోర్లో. సో ఆన్లైన్ కస్టమర్స్కి కూడా మీకోసం తీసుకొచ్చేసాం బడ్జెట్లోనే. అది కూడా ట్రెండింగ్ వీనెక్స్తో అన్ని డిజైన్స్, మనకు ట్రెడిషనల్ డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ డిజైన్స్ తీసుకొచ్చేసాం. సో అజ్రక్ ప్రింట్లో beautiful colour combination, maroon blue highlight combination. And మనకి చున్నీ చూసుకోండి, దుపట్టా లెంది దుపట్టా అజ్రక్ ప్రింట్తో క్యారీ అయిపోతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్. బాటమ్ కూడా మనకి ఫిట్టింగ్ అయితే ఎవరికైనా కంఫర్టబుల్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో కాటన్స్ ఇప్పుడు సమ్మర్స్కి బెస్ట్ కలెక్షన్, అఫోర్డబుల్ ప్రైస్లో థౌజండ్ రూపీస్లోనే మనకి ఈ త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్. సో మంచి maroon colour and black colour shade.
సో ఎథ్నిక్ వేర్కి ట్రెడిషనల్గా సూపర్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. కుదిరితే స్టోర్ కూడా విజిట్ అవ్వండి, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో చూడండి, మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ కలర్ కావాలో ఆ కలర్. సో బ్యూటిఫుల్ కలర్స్ అజ్రక్ డిజైన్లో, అజ్రక్ ప్రింట్స్లో వచ్చేసాయి. బాటమ్స్ అయితే వీటికి ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో వస్తాయి. సెక్షన్ బ్లాక్ ప్రింట్లో తీసుకొచ్చేసాం. బ్యూటిఫుల్ పింక్ కలర్కి యాష్ కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది కాంబినేషన్ అయితే. అండ్ మంచి ట్రెండింగ్ వీ నెక్ మీద slight sequence work plus block print పైన మనకి Jaipur cottons, light weight cottons ఇవంతా కూడా. సో మంచి థ్రెడ్ వర్క్ ప్లస్ మనకి మీరు లైట్ మిర్రర్ వర్క్ కూడా క్యారీ అయిపోయింది బుటీస్ పైన అయితే. అండ్ దుపట్టాకు వచ్చేస్తే మనకి లెంది దుపట్టాస్ అన్నీ కూడా ఓన్లీ థౌజండ్ రూపీస్లో ఇంత లెంది దుపట్టాస్ అయితే ఎక్కడ కూడా రావు. సో ఫ్యాబ్రిక్ కూడా మీకు beautiful light weight cotton fabric. Bottom కూడా మనకి స్ట్రెచబుల్ బాటమ్, ఎవరికైనా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. సో ఇందులో మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్, ఎల్లో ఇంకా pink combination. So yellow colour కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవాలి. బాటమ్ కూడా మనకి ఎల్లోకి ఇట్లా ప్రింటెడ్ బాటమే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్ లాంటిదే మనకి ఓన్లీ థౌజండ్లోనే beautiful cut work scallop work నెక్తో వచ్చేసింది. అండ్ నెక్ మీద కూడా మనకి వర్క్ అనేది చాలా బాగా క్యారీ అయిపోయింది అనమాట. Sequence work, thread work, light pearl work and హ్యాండ్స్కి కూడా మనకి ఇట్లా లేస్ వర్క్ బార్డర్స్ అనేవి వచ్చాయి. అండ్ ఇందులో ఏంటంటే ఈ డ్రెస్కి స్పెషాలిటీ మనకి ఇట్లా సైడ్ స్లిట్ అనేది వస్తుంది డిఫరెంట్గా. సో సైడ్ కట్ వస్తుంది, కింద అంతా దామన్ పార్ట్లో కూడా మంచిగా ప్రింట్ అనేది ఎలివేట్ అయింది. అండ్ దుపట్టాకు వచ్చేసి printed dupatta, printed dupatta. So piece మనకి విత్ బాటమ్ త్రీ పీస్, బాటమ్కి కూడా ఇట్లా ప్రింట్ అనేది బార్డర్ బార్డర్ లైన్లో క్యారీ అయిపోయింది. So super piece, blue ink blue navy blue కలర్లో బ్యూటిఫుల్గా ఉంది. సో ఆర్డర్ పెట్టుకోండి. మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్స్ అన్నీ మీకోసం చూపిస్తున్నాము. సో కుదిరిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మన దగ్గర. సో వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్. సో నెక్స్ట్ కలెక్షన్ కాటన్లోనే A line pattern. So A line pattern అనేది మనకి ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అయ్యే ఐటమ్. సో చాలామంది అడుగుతారు కూడా ఏ లైన్స్కి. సో ఏ లైన్లో three piece set with divider palazzo. ఇది బ్యూటిఫుల్గా మీరు క్యారీ చేసుకోవచ్చు. సెల్ఫ్ ప్రింట్తో వచ్చేసింది కాన్సెప్ట్ అంతా కూడా మనకి. దుపట్టా కూడా లెంది దుపట్టాస్, కాటన్ ఫ్యాబ్రిక్స్ ఇవంతా కూడా మనకి summer special collection. So two thousand టూలోనే lengthy dupattas, trending prints, beautiful colours.
నెక్స్ట్ ఏ లైన్లోనే మనకి వీ నెక్ కాన్సెప్ట్తో ప్రింటెడ్ స్టైల్తో వచ్చింది. ఇది ఇంకొక beautiful collection. So trending design ఇది కూడా. సో దుపట్టా చూడండి, లెంతీ ప్రింటెడ్ దుపట్టా వచ్చేసింది దీనికైతే. సో వేసుకుంటే అయితే చాలా బాగా లుక్ వస్తుంది ఈ ప్రింట్స్ అనేవి. సో బాటమ్ అయితే మనకి దీనికి స్ట్రైట్ బాటమ్ స్ట్రైట్ బాటమ్ వచ్చేసింది దీనికైతే. సో కలర్ కూడా ఎల్లో కలర్, ట్రెండింగ్ ప్రింట్ ఇది కూడా. నెక్స్ట్ యాష్ కలర్లో beautiful organza cut work border, neck lines అన్నీ కూడా మనకు వీ నెక్స్తో తీసుకున్నాం. సింపుల్ వర్క్ అనేది చాలా బాగా క్యారీ అయిపోయింది. సో ఆఫీస్ వేర్కి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఈ వీడియోస్ అంతా కూడా. So ash and white printed concept. మనకి బార్డర్లో కూడా చూడండి బ్యూటిఫుల్గా సీక్వెన్స్ ఆర్గన్జా బార్డర్ అనేది క్యారీ అయిపోయింది. సో ఏది కూడా మీకు సింపుల్గా కాకుండా డీటెయిలింగ్ అయితే ఉంటుంది. సో మనకి దుపట్టా అయితే ఇది ప్రింటెడ్ దుపట్టా వచ్చేసింది దీనికి కూడా. సో ఇవంతా కూడా కాటన్సే అయితే. సో డే అంతా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. బాటమ్ కూడా మనకి ఇంత బ్యూటిఫుల్గా ప్రింటెడ్ బాటమ్ అయితే వచ్చేసింది. అండ్ సైడ్కి పాకెట్స్ కూడా వచ్చాయి మనకైతే. సో థౌజండ్ రూపీస్లో ఇంత డీటెయిలింగ్ అయితే only at Selective. So miss చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మస్లిన్ క్లాత్లో తీసుకొచ్చేసాం ఈ సెట్ అయితే. Light weight muslin cloth. So three piece set, dupatta కూడా మంచి అజ్రక్ ప్రింట్ దుపట్టా వచ్చేసింది దీనికైతే. అండ్ వీ నెక్ మీద మనకి లైట్ గోల్డెన్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది, హైలైట్ అయింది. ఆల్ ఓవర్ ప్రింటెడ్ స్టైల్తో ఉంది. పింక్ కలర్ షేడ్, బాటమ్ కూడా ప్రింటెడ్ స్టైలే ఉంది. So three piece set muslin క్లాత్లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ అయితే. M to double X L sizes available ఇందులో కూడా. సో నెక్స్ట్ ఇండో వెస్టర్న్ స్టైల్తో తీసుకొచ్చేసాం ఈ కార్డ్ సెట్ అయితే. జార్జెట్ మెటీరియల్లో వచ్చేస్తుంది మనకి హై నెక్ కాన్సెప్ట్తో త్రీ పీస్ సెట్, లోపల లైన్ ఇన్నర్ వస్తుంది. ప్లస్ మనకి నైరా కట్ స్టైల్లో ఇదైతే జీన్స్ పైన అట్లా కూడా క్యారీ చేసుకోవచ్చు. బట్ దీనికి ప్లాజో కూడా వచ్చేసింది. సో మనకి దీని లోపల ఇట్లా ఇన్నర్ కూడా ఇచ్చేసాడు అనమాట. ఇన్నర్ పైనుంచి top, palazzo, Naira cut style, colour different, Indo western style కావాలన్న వాళ్ళు ఈ పీస్ పిక్ చేసుకోవచ్చు. ఇందులో ఎస్ కూడా అవైలబుల్. సో ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అయితే అవైలబుల్ ఇందులో. సో నెక్స్ట్ గ్రీన్ కలర్లో, మెహందీ గ్రీన్ కలర్లో బ్యూటిఫుల్ నెక్ లైన్ చూసుకోవచ్చు. మనకి అంత థ్రెడ్ వర్క్, కొంచెం ఉలన్ వీవింగ్ వర్క్లా స్టైల్లో వచ్చేసింది నెక్ అయితే. మనకి ఇట్లా టాజిల్స్ కూడా వచ్చాయి. సో ప్రింట్ అయితే lovely print, Jaipur print, light weight cottons ఇవంతా కూడా మనకి ప్రింటెడ్ దుపట్టాతో క్యారీ అయిపోయింది. Plain bottom.
సో అసలు ఇట్లే క్యారీ చేసేసుకోవచ్చు ఈ సమ్మర్స్కి అయితే. సో ఇందులో కలర్ అవైలబుల్ ఉంటే మెసేజ్ చేయండి, ఉంటే మా వాళ్ళు పిక్ పెడతారు. సో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, అట్లా కూడా ఆప్షన్ ఉంది. వీడియో కాల్ త్రూ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి ఏవైనా టూ థౌజండ్కి టూ ఆఫర్, సింగిల్ అయితే హండ్రెడ్ ఎక్స్ట్రా, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ మనకి రియాన్ క్లాత్లో వీ నెక్ కాన్సెప్ట్తోనే వచ్చేసింది. ఇది కూడా హెవీ రియాన్ క్లాత్ కూడా మనకి లైట్ వెయిట్, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే ఈ ఈ క్లైమేట్కి. సో దుపట్టా దీనికి షిఫాన్ దుపట్టా వచ్చింది. రెగ్యులర్ ప్రింటెడ్ దుపట్టాస్ కాకుండా ఇట్లా షిఫాన్ దుపట్టాస్ ఇష్టపడే వాళ్ళు ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. బాటమ్కి కూడా మనకి ఇట్లా బార్డర్ లైన్ అనేది వస్తుంది అనమాట. సో బాటమ్ కూడా మనకి మంచి ఫిట్టింగ్తోని ఎవరికైనా ఫిట్ అయిపోతుంది బాటమ్స్ కూడా. So next Indo western cord సెట్తో వచ్చేసాం మనము. ఫిష్ కట్ నెక్ మీద అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్తో హైలైట్ అయింది నెక్ అయితే. సో ఇదైతే మనకి ఫిష్ కట్ స్టైల్తో వచ్చేసింది. కింద మనకి ఇట్లా కాయిన్స్ లాగా కూడా వచ్చేసాయి అనమాట హ్యాండ్స్కి ప్లస్ జామన్ పార్ట్లో. అండ్ ట్రెండింగ్ వీ నెక్, కింద మనకి ప్లాజో వచ్చేసింది, లూజ్ షరారా డివైడర్ ప్లాజోతో వచ్చింది. చాలా హిట్ పీస్ ఇదైతే ఈ స్టైల్ అనేది. సో ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయి Indo western cord set. So అస్సలు మిస్ చేసుకోకండి. ఇది కూడా M to double X L sizes available ఇందులో. Cord sets లాస్ట్ టైం వీడియోలో కూడా మన కార్డ్ సెట్స్కి ఎంత మంచి రెస్పాన్స్ అంటే అంత మంచి response. Because summer two piece ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళు చాలా బాగా పర్చేస్ చేసుకున్నారు. సో అందుకనే మన దగ్గర అయితే cord sets n number of variety prints అయితే అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు కూడా. అండ్ అందులోనే మనకి ఈ కార్డ్ సెట్స్లో లాస్ట్ టైం కాకుండా లేని ప్రింట్స్ ఇవి, న్యూ ప్రింట్స్ ఇందులో. So beautiful high neck concept, short sleeves అయితే ఉంటాయి inside. And two sides pockets కాన్సెప్ట్తో తీసుకొచ్చేసాం. అండ్ బాటమ్స్ మనకి self print palazzo type bottoms ఈ రెండిటికి కూడా. సో ఈ ప్రింట్స్ అయితే బ్యూటిఫుల్ ప్రింట్స్ వచ్చేసాయి ఇందులో కూడా. సో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎం టూ కార్డ్ సెట్ అయితే కాటన్లో తీసుకొచ్చేసాం. సో ఇది కూడా ఈ స్టైల్ అయితే ఎప్పుడు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. బిక్ ప్యూర్లీ ఆఫీస్ వేర్స్ కలెక్షన్ ఇదైతే. సో ఆఫీస్ వేర్లో మనకి ఈ collar neck plus A line pattern with pockets చాలా బాగా సేల్ అయ్యే ప్యాటర్న్. సో ఆన్లైన్లో కూడా. అండ్ ఈ లైట్ కలర్స్ ఇప్పుడు సమ్మర్కి స్పెషల్ కలర్స్. సో ఇట్లా ఫ్రంట్ స్లిట్ సైడ్ స్లిట్ కూడా క్యారీ అయిపోతుంది. సో ఈ ప్లాజో టైప్ కూడా మనకి ప్రింటెడ్ ప్లాజో. సో ఇందులో ప్రింట్స్ ప్లస్ ఈ వైట్ మీద ఈ ఫ్లవర్ ప్రింట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో సేమ్ కాకుండా మనకి బ్లూ కలర్ అట్లా కలర్స్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలని నచ్చిన వాళ్ళే ఇది కూడా సూపర్ కలెక్షన్ ఇప్పుడు ఈ సీజన్కి అయితే. S to double X L sizes available. Next ikat ప్రింట్తో తీసుకొచ్చాం పింక్ కలర్ షేడ్ మీద. ఇది కూడా మనకి సింపుల్ వీ నెక్ మీద థ్రెడ్ వర్క్ క్యారీ అయిపోయింది. So V neck plus neck మీద హ్యాండ్స్ మీద కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది క్యారీ అయిపోయింది అనమాట. సో ఈ పీసెస్ అంతా కూడా ఇప్పుడు ఎక్కువ వర్క్ లేకుండా సింపుల్ సటిల్ ఎంబ్రాయిడరీ వర్క్స్తో ఉన్నాయి వీడియోలో అయితే. సో అలాంటి పీసే ఇది కూడా మనకి ఇక్కత్ లవర్స్కి అయితే beautiful collection, lengthy printed ikat print దుపట్టాతో carry అయిపోయింది ఇది కూడా మనకి ఈ సెట్ అనేది. సో బాటమ్కి కూడా మనకి ఇక్కత్ బాటమ్ అనేది వచ్చేస్తుంది. త్రీ పీస్ కలెక్షన్ ఇది కూడా మనకి థౌజండ్ రూపీస్లోనే. సో సన్ఫ్లవర్ డిజైన్లో ఈ వైన్ కలర్ కూడా మోస్ట్ ట్రెండింగ్ వైరల్ డిజైన్ ఇది కూడా. సో త్రీ పీస్ సెట్ మన దగ్గర అయితే ఇది టూ పీస్లో కూడా అవైలబుల్గా ఉంది. టూ పీస్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది. త్రీ పీస్ సెట్ థౌజండ్లో వచ్చేస్తుంది మనకైతే. So M to double X L sizes అయితే అవైలబుల్ ఇందులో. బాటమ్ కూడా ఇట్లా printed bottom with side pockets కూడా వచ్చేస్తాయి ఈ బాటమ్కి కూడా. సో చాలా కంఫర్టబుల్ పీస్, బ్రాండెడ్ ఫిట్టింగ్తో వస్తుంది. నెక్ మీద అంతా కూడా మనకు కర్దానా అండ్ థ్రెడ్ వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా హైలైట్ అయింది. సో ఎంత నెక్ వర్క్, ఈ వర్క్ అయితే మీకు ఎక్కడ కూడా రాదు. ఓన్లీ ఎట్ సెలెక్టర్స్ థౌజండ్ రూపీస్లోనే ఈ పీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.